ఏజెన్సీ ప్రాంతం ఇల్లందు నియోజకవర్గంలో ఇల్లందు పట్టణంలోని సాహిత్య జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయి ర్యాంకులతో తన ప్రభంజనాన్ని కొనసాగిస్తుంది అని కళాశాల డైరెక్టర్ నాగిరెడ్డి తెలిపారు. ఇప్పుడు ప్రకటించిన ఇంటర్ ప్రథమ సంవత్సరం ఫలితాలలో ఎంపీసీలో 470 మార్కులకు గాను 465 మార్కులతో స్టేట్ నాలుగవ ర్యాంక్, ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీలో 1000 మార్కులకు గాను 993 మార్కులతో రాష్ట్ర స్థాయిలో నాలుగో ర్యాంక్, జిల్లా స్థాయిలో రెండవ ర్యాంక్ సాధించడం జరిగిందన్నారు. సిఈసి విభాగంలో తమ విద్యార్థులు 500 మార్కులకు 492, 491 మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారన్నారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ 1997లో ప్రారంభించిన కళాశాల నేటి పోటీ ప్రపంచంలో మెరుగైన క్రమశిక్షణతో కూడిన విద్యా ప్రమాణాలను పాటిస్తూ సాహితీ కళాశాల అందరి మన్ననలు అందుకుంటుందని తెలిపారు. ఈ ప్రాంత పేద విద్యార్థులకు తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం రెండు జతల బట్టలను అందిస్తూ ఏటా మొదటి సంవత్సరంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థికి రెండవ సంవత్సరంలో ఫీజు మాఫీ చేస్తున్నట్లు తెలిపారు. జేఈఈ మెయిన్స్, ఎంసెట్ పట్ల ఆసక్తి ఉన్న విద్యార్థులు వారి తల్లిదండ్రుల కోసం జూలై 1వ తేదీ నుండి తరగతులను ప్రారంభిస్తామన్నారు. ఉత్తమ ఫలితాల సాధనలో అధ్యాపకులు, విద్యార్థుల కృషితో పాటు వారి తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉందన్నారు. పోటీ పరీక్షలలో తీర్చిదిద్దేలా విద్యార్థులను తీర్చిదిద్దితే జిల్లాలోనే ఉన్నత స్థాయి లక్ష్యంగా కళాశాల కృషి చేస్తుందన్నారు.
సాహితీ జూనియర్ కాలేజ్ కళాశాల ఇల్లందులో 1997లో ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం జరుగుతూనే ఉంది. ఈ ఎల్లందు అనే కాన్స్టిట్యూషన్ ఎస్టీ కాన్స్టిట్యూషన్. ఈ కాన్స్టిట్యూషన్లో ఉన్న గ్రామాలన్నీ కూడా కొద్దిగా పేద స్థాయిలోనే ఉంటాయి. అటువంటి పేద విద్యార్థులందరికీ కూడా కార్పొరేటు స్థాయిలో విద్యను అందించడం జరుగుతుంది. ఈ విద్యతో పాటు కాకుండానే క్రమశిక్షణతో కూడిన విద్యని అందించడం జరుగుతూనే ఉంది. ఆ విషయం ఇక్కడున్న ఇల్లందులో పట్టణ ప్రజలందరికీ నాగిరెడ్డి సార్ అంటే ఏమిటో అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పటికీ అయినా ఎప్పటికీ అయినా కూడా ఈ కళాశాలను ఇదే స్థాయిలో అభివృద్ధి చేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఉన్న కాంపిటీషన్ స్థాయిలో ప్రతి సంవత్సరం కూడా పోటీ పరీక్షలు కూడా తయారు చేస్తున్నాము. కానీ పేరెంట్స్ పూర్తిగా మాకు సహకరించినట్లయితే మేము ఇంకా ముందు స్థాయిలకి వెళ్ళగలుగుతాము. ఈ ఈ స్థాయిలో, ఈ ప్రాంతంలో, ఈ కళాశాలలో ఎక్కువ పేద విద్యార్థులకి నేను చూస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా ఏదర్ ఫాదర్ ఆర్ మదర్ లేని విద్యార్థులందరికీ మా నాన్నగారి పేరు మీద ఒక అందరికీ ఎంతమంది జాయిన్ అయినా వాళ్ళందరికీ కూడా 2 జతలు డ్రెస్సులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం కాలేజీ ఫస్ట్ వచ్చిన విద్యార్థికి సెకండ్ ఇయర్లో వారి కాలేజీ ఫీజును అనేది ఫస్ట్ వచ్చిన విద్యార్థికి నేను తీసేయటము జరుగుతుంది. వాళ్ళని భవిష్యత్తులో కూడా మంచి స్థానంలోకి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ దాదాపు నేను ఇల్లందులో 44 సంవత్సరాల నుంచి ఉన్నా. ఈ కాలేజీ స్థాపించినప్పటి నుంచి దీని అవిరళ కృషి చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా స్టేట్ ర్యాంక్స్ ఎంపీసీ 470కి 465 స్టేట్ 4th rank. అదేవిధంగా సెకండ్ ఇయర్లో ఎంపీసీ నందు 1000కి 993 state 4th rank, district second rank రావడం జరిగింది. సిఈసిలో 500కి 492, 491 మార్కులు స్టేట్ ర్యాంకులు సాధించడం జరిగింది. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా ఈ కళాశాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఉన్నత స్థాయికి తీసుకొని పోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈ కాలేజీ ఈ విధంగా ర్యాంకులు సాధించడానికి ఇక్కడ అధ్యాపక బృందమే మెయిన్ కారణము. అధ్యాపక బృందంతో పాటు క్రమశిక్షణతో కూడిన విద్య, ఆ క్రమశిక్షణ ఎక్కడైతే ఉంటుందో విద్య అనేది అక్కడ చాలా ఉన్నత స్థాయిలో ఉంటుంది. కాబట్టి మేము ఇల్లందు పట్టణ ప్రజలకి, ఇల్లందు మండలము, ఈ ఇల్లందు కాన్స్టిట్యూన్సీలో ఉన్న గ్రామ ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే, మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు కూడా పోరాడాలి. క్రమశిక్షణ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని ఈరోజు వ్యవస్థ ఎక్కువ కరోనా తర్వాత ప్రతి పిల్లలు మొబైల్స్కి అడిక్ట్ అయిపోయారు. ఆ మొబైల్స్కి అడిక్ట్ కాకుండా ఉండాలంటే మీ పాత్ర కూడా చాలా ప్రధానమైనది. వాళ్ళకి ఏది అవసరమో ఆ అవసరాన్ని మాత్రమే మీరు చూడవలసి ఉంటుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ కాలేజీ ఎల్లప్పుడూ నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. రాబోయే సంవత్సరంలో ఏ కోర్స్, జేఈఈ మెయిన్స్ కానీ, ఎంసెట్ కానీ, ఆ కోర్సుల్లో చేరే అనుకున్న వాళ్ళు మొట్టమొదటనే వాళ్ళ కాన్సెప్ట్లు కానీ మాకు తెలియజేస్తే మేము జూలై 1 నుంచే ఈ కోర్సులన్నింటినీ స్టార్ట్ చేయడానికి అవకాశము ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా గమనించి మీరు మంచి నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా కృషి చేస్తున్నా, మీ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ కళాశాలలో ఈ సంవత్సరం ఈ రిజల్ట్స్ రావడానికి కారణమైనటువంటి అధ్యాపక వర్గమే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రుల సహకారము అందించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా నా అభినందనలు, నా కృతజ్ఞతలు, నా శుభాకాంక్షలు వాళ్ళందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నా. భవిష్యత్తులో కూడా తల్లిదండ్రులు అందరూ కూడా ఇదే సహకారాన్ని అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.